నంద్యాల జిల్లాలో గల డిపోలలో వివిధ అవుట్ సోర్సింగ్ పనుల ద్వారా టెండర్లు పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఆర్టీసీ జిల్లా రవాణా శాఖ అధికారి రజియా సుల్తానా మాట్లాడుతూ, నంద్యాల జిల్లాలో డిపోలలో వివిధ అవుట్ సోర్సింగ్ పనులకు టెండర్లకు పిలుపు ఇవ్వడం జరిగింది. సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉన్నందున మార్చి ఇరవైవ తేదీన జరపవలసిన టెండర్లు ఫారంలు స్వీకరణ వాయిదా వేయబడి ఉన్నది. ప్రస్తుతం ఎన్నికల ప్రక్రియ ముగిసినందున టెండర్లు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. టెండర్దారులు అవుట్సోర్సింగ్ పనుల కొరకు డిపోల యందు కొన్న టెండర్లు ఫారంలను అన్ని విధములుగా పూర్తి చేసే వాటిని జూన్ ఇరవై తేదీ జిల్లా ప్రజా రవాణా అధికారి వారి కార్యాలయము నంద్యాల నందు టెండర్ బ్యాంకు బాక్స్ నందు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం రెండు గంటల లోపు వేయాలి.
అందరికీ నమస్కారం అండి. నంద్యాల జిల్లాలో వివిధ డిపోలలో డిఫరెంట్ అవుట్ సోర్సింగ్ వర్క్స్ పనుల గురించి మనము టెండర్స్ కాల్ ఫర్ చేశాము. సో యాక్చువల్లీ టెండర్ ఓపెనింగ్ అనేది ఇరవై మార్చిన తెరవలసి ఉన్నది. కాకపోతే మనకి ఈ elections model code of conduct వల్ల మనం అది పోస్ట్పోన్ చేయడం జరిగింది. ఇప్పుడు జూన్ సిక్స్త్కి model code of conduct cease అయిపోయింది కాబట్టి ఇప్పుడు మరలా ఆ టెండర్స్ ఓపెన్ చేయడానికి యాక్షన్ తీసుకోబడుతుంది. దానికి మనము ఇరవై ఇరవై జూన్ తేదీన మనము మళ్ళీ టెండర్స్ ఓపెన్ చేయడానికి అని చెప్పేసి మనం ఫిక్స్ చేయడం జరిగింది. సో ఎవరైతే ఆల్రెడీ టెండర్ ఫామ్స్ పర్చేస్ చేశారో డిపోస్లో, వాళ్ళు మాత్రమే మరలా పూర్తి చేసిన టెండర్ ఫామ్స్ని ఇరవయవ తేదీ ఉదయం టెన్ థర్టీ నుంచి టూ లోపల బాక్స్లో వేయవలసి ఉంటుంది. ఇక్కడ మన డిప్యూటీ ఆఫీస్లో బాక్స్లో వేయవలసి ఉంటుంది. అదే రోజు మూడు గంటలకు మనము కమిటీ టెండర్ కమిటీ సమక్షంలో టెండర్ ఫామ్స్ ఓపెన్ చేయడం జరుగుతుందండి. సో ఇది కేవలం ఆల్రెడీ టెండర్ ఫామ్స్ ఎవరైతే డిపోస్లో పర్చేస్ చేశారో వారు మాత్రమే పార్టిసిపేట్ చేయవలసి ఉంటుంది. మిగతా వారు వేసినా కూడా అవి చెల్లదు కాబట్టి అందరూ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఆల్రెడీ పర్చేస్ చేసిన టెండర్ దారులందరూ కూడా ఆ రోజు టెండర్ ఫామ్స్ టెండర్స్ యాక్టివిటీలో పార్టిసిపేట్ చేయవలసిందిగా కోరుతున్నాను.